రాజేంద్ర ప్రసాద్కి హార్ట్ స్ట్రోక్ రావటంతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా కంగారు పడిపోయి హాస్పిటల్కి తీసుకొని వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ని అలా చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా బాధపడుతూ ఉంటారు. అక్కడ ఉన్న డాక్టర్స్ అయితే రాజేంద్ర ప్రసాద్ని లోపలికి తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇంతలో బయట కూర్చొని అవని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో పల్లవి అయితే హాస్పిటల్కి వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి పల్లవి వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం వీళ్ళకి ఇప్పుడు చూడు ఎలా బుద్ధి చెప్తానో అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా కోపంగా వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న కమల్ అయితే, ఏ నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు, నువ్వు మళ్ళీ మా ఇంటి వైపు కన్నెత్తి కూడా చూడొద్దు అన్నాను కదా, అలాంటప్పుడు మళ్ళీ నా ఇంటికి ఎందుకు వచ్చావు, నువ్వు వద్దు, ఇక్కడి నుండి వెళ్ళిపో మర్యాదగా అని చెప్పేసి అయితే తనను తోసేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం ఆగు బావా అని చెప్పేసి అయితే అంటూ వాళ్ళ అత్తయ్య దగ్గరకు నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న పార్వతి అయితే చాలా కోపంగా పల్లవి వైపు చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం అత్తయ్య మామయ్య గారికి ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పార్వతికి అయితే చాలా కోపం వచ్చేసి పల్లవి చంప మీద చాలా గట్టిగా కొడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఈవిడ ఇలా కొట్టింది అని చెప్పేసి అయితే అనుకుంటూ పార్వతి వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. అత్తయ్య నేనేం అడిగాను, మామయ్య గారికి ఎలా ఉందనే కదా అడిగాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న పార్వతి మాత్రం నువ్వు ఒక్క మాట కూడా నాతో మాట్లాడకు, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో, నీ వల్లనే ఆయనకి ఇప్పుడు ఇలా జరిగింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న పల్లవి అయితే నేను చేసిన పని నీచమైనది అయితే మరి అవని అక్క ఏం చేసింది, అవని అక్క చేసింది కూడా తప్పే కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి పల్లవి వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం అవును నేనే నీచమైన పని చేశాను అంటున్నారు కదా, మరి అవని అక్క కూడా అదే తప్పు చేసింది కదా, మరి అవని అక్కని ఏమి ఎవరు ఏమీ అనటం లేదు అని చెప్పేసి అయితే గట్టిగా నిలదీస్తూ ఉంటుంది. If you like this video please subscribe.